అనుమసముద్రంపేట మండలంలోని స్థానిక మండల ప్రజాపరిషత్ కార్యాలయంలో మండల అధ్యక్షురాలు బోయల్ల పద్మజారెడ్డి అధ్యక్షతన ఎంపీడీఓ పి ప్రసన్నకుమారి ఆధ్వర్యంలో చాముండి టీవీ రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సరం క్యాలెండర్ను ఆవిష్కరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో హెడ్ స్వచ్ఛంద సంస్థ డైరెక్టర్ వెలగపాటి వెంకటేశ్వర్లు, మండల సిబ్బంది మనోహర్ రెడ్డి, రామకృష్ణ, ఏవో తదితరులు పాల్గొనడం జరిగింది.
కానీ ఏదైనా కొనేదానికి ఇంకెవరన్నా రమ్మని ఇటు వచ్చేయండి. కొంతమంది వెళ్తా ఉంటారు.
ఓకేనా?
జనాలు పట్టుకోండి
రా మహేష్, రా. అటు వచ్చేసి
మా దగ్గర.
రా ధనుష్.
దానైనా అందరూ వస్తారు కదా,
వాళ్ళని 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 తీసుకో.
పిలవండి మేడం. ఉంది కదా, రండి.
ఎట్లా?
అందరు రావటంలా ఇంకా వెనక్కి పోనా?
మేడం గారు వస్తున్నాను.
స్థాయిలో ఉన్న ఈ చాముండి ఛానల్ వారికి అభినందనలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మన చాముండి ఛానల్ మండలం స్థాయిలో జల్లి శ్రీనివాసులు చేస్తున్నందుకు అతను కూడా అభినందనలు తెలియజేసుకుంటూ, ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా ఉంటూ ఎప్పుడు జరిగిన విశేషాలు అప్పుడు నిర్భయంగా నిష్పక్షపాతంగా ఛానల్లో చూపిస్తున్నందుకు వారిని అభినందిస్తున్నాను. ఈ.
నెల్లూరు జిల్లా నుండి
చెప్పండి, అడగండి. రెడీనా?
నెల్లూరు జిల్లా నుండి చాముండి తెలుగు ఛానల్ ప్రతి నిమిషము ప్రతి విషయాన్ని ఎప్పటికప్పుడు నిష్పక్షపాతంగా నిర్మోహమాటంగా వార్తలు తెలియజేస్తున్నందుకు చాముండి ఛానల్ యాజమాన్యానికి, విలేకరులకు పేరు పేరున మా నమస్కారాలు తెలుపుకుంటున్నాం. ఇదే విధంగా గత ఆరు సంవత్సరాల నుంచి చేస్తున్నటువంటి మీ చాముండి ఛానల్కు శుభాకాంక్షలు.
తెలియజేస్తున్నాను. అలాగే ఇదే విధంగా ఎల్లవేళలా మీరు ప్రజలకు, ప్రభుత్వానికి, అలాగే ప్రజలకు, ప్రభుత్వానికి, మాకు అందరికీ నిష్పక్షపాతంగా వార్తలను సేకరించాలని కోరుకుంటూ మేము సెలవు తీసుకుంటున్నాం.
చేస్తున్నాను.
ముందుగా చాముండి ఛానల్కి నా హృదయపూర్వక వందనాలు. అలాగే చాముండి ఛానల్ చా చాముండి ఛానల్ కదా ఉన్న మాపది
ఆ, ఏం కాదు, మళ్ళీ ప్రశ్న తీస్తుంది మేడం.
చాముండి ఛానల్కి నా హృదయపూర్వక వందనాలు. అలాగే ఆత్మకూరు ప్రజలకి, మా ఏఎస్పేట మండల ప్రజలకి నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నా. సంక్రాంతి శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నా. చాముండి ఛానల్ ద్వారా ప్రతి క్షణము ప్రజలకి, ప్రభుత్వానికి వారధిగా ఉంటూ జరిగిన వెను వెంటనే చాముండి ఛానల్ ద్వారా ప్రజలకు అందుబాటులో ఉండే చాముండి ఛానల్ని నేను అభినందిస్తున్నాను.
అది లైవ్ మేడం, లైవ్ అని చెప్పండి.
ఆరు సంవత్సరాల నుండి చాముండి ఛానల్ అటు నియోజకవర్గంలో, ఇలా మండల స్థాయిలో, అలాగే నెల్లూరు జిల్లా స్థాయిలో కూడా అందరికీ జరిగిన ప్రతి క్షణమే టెలికాస్ట్ చేసినటువంటి మన జల్లి శ్రీనివాసరావు గారికి నేను ప్రత్యేక అభినందనలు తెలుపుకుంటున్నాను. అలాగే చాలా నిర్భయంగా, నిష్ట నిర్మోహమాటంగా తెలియజేసే ఛానల్ చాముండి ఛానల్కి, అలాగే యాజమాన్యానికి నా ప్రత్యేక అభినందనలు తెలుపుతున్నాను. అలాగే సంక్రాంతికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అమ్మా.
Thank you.